Hi అండి, welcome to Surendra mobiles. ఇప్పుడు మీకు రెండు ఫోన్స్ చూపిస్తానా. Oppo Reno eighty edge phone, చాలా నీట్ కండిషన్ ఉంది. ఎక్కడా కూడా డెంట్స్ కానీ డ్యామేజ్ అయినట్టు కానీ స్క్రాచెస్ కానీ ఏం లేవు. కేవలం పౌచ్ చేసిన మరకలు తప్ప ఇంకా వేరేది ఏం లేదు. నీట్గా ఉన్నట్టు నీట్గా ఉంది పీస్ అయితే మాత్రం. తర్వాత Vivo V twenty seven. So దీని ప్రైస్ వచ్చేసరికి ముప్పై వేలు కొత్తది, దీని ప్రైస్ ముప్పై మూడు వేలు కొత్తది. సో ఇది ఒకసారి చూద్దాం. జస్ట్ పెయింట్ పోయిన మరకలు, అదే పౌచ్ చేసినప్పుడు పెయింట్ పోయిన మరకలు ఇది. డెంట్స్ అయితే ఎక్కడా లేవు. Eight G B one twenty eight G B Oppo A eighty
Three nine
Oppo Reno eighty eight G B one twenty eight just పదహైదు వేల రూపాయలు. ఒకసారి అబౌట్ ఫోన్లోకి వెళ్ళి చూద్దాం.
eight one twenty eight
Snapdragon six six ninety five eight G B one twenty eight G B Vivo V twenty seven
eight one twenty eight.
eight G B one twenty eight G B Dimensity seven thousand two hundred Snapdragon.